ఓం నమ శివాయ. మనం ఏ పనిలో విజయం సాధించాలన్నా మనకు తెలివితేటలు అనేటివి ఉండాలండి. ఆ తెలివితేటలే లేకపోతే అపజయము తప్పదు. అలా తెలివితేటలు లేకుండా ఎలా అపజయం పాలవుతారు అనే దానికి ఒక చక్కనైనటువంటి ఒక కథను చెప్పుకుందాం. ఇది చాలా తమాషాగా కూడా ఉంటుంది. ఒక ఐదుగురు దొంగలు దొంగతనానికి వెళ్ళారండి. వీళ్ళు వెళ్ళినటువంటి ఇంట్లో ఎవ్వరూ లేరు. ఒక పెద్దావిడ మాత్రమే ఉన్నది. అంతా బయట వెళ్ళిపోయారు. ఆ పెద్దావిడ నిద్రపోతూ ఉన్నది. ఈ ఐదు మంది దొంగలలో ఒక దొంగ అన్నాడు, ఒరేయ్, ఈ పాడు దొంగతనాలు ఎప్పుడూ చేస్తూ ఉంటాం కదరా, ఒక్కరోజైనా ప్రశాంతంగా భోంచేశామా? ఈ ఇంట్లో ఎవ్వరూ లేరు, ఒక పెద్దావిడే ఉన్నది, చక్కగా ఆ వంటగదిలో అన్నీ ఉన్నాయి, చక్కగా భోజనం వండుకొని తిన్నామరా అన్నాడు. ఒకడన్నాడు, అవునరా, చక్కగా భోజనం వండుకొని తిన్నాం, పాయసం చేద్దాంరా అన్నాడు. అన్ని రకాల పదార్థాలు వండి పెట్టి చక్కగా భోజనానికి కూర్చున్నారు ఐదు మంది. అందరూ భోజనానికి కూర్చుంటే అదేమన్నా వీరి అత్తగారిల్లా, ఎవరు భోజనం పెడతారండి? వెంటనే ఒకడన్నాడు, అందరికన్నా చిన్నవాడు అయినటువంటి నారాయణ అనేవాడిని పిలిచాడు. ఒరే నారాయణ, నువ్వు వడ్డించరా అన్నాడు. వెంటనే వీడు పైకి లేచి వడ్డిస్తూ ఉన్నాడు. కోపం వచ్చేసింది ఈ నారాయణుడికి. అందరికన్నా చిన్నవాణ్ణి అని చెప్పి నన్ను వడ్డించమంటున్నారా అని చెప్పి అలా వడ్డిస్తూ వేడివేడి పాయసాన్ని అలా ఇసిరి వేశాడు. అలా ఇసిరి వేసేసరికి వేడి వేడి పాయసం పోయి అంత రవ్వ అవ్వ నోట్లో పడింది. వెంటనే దొంగలో దొంగలో అని అవ్వ బయ బయటికి వెళ్ళిపోయింది. ఈ నలుగురు నాలుగు మూలలు దాక్కున్నారు. ఈ నారాయణ అనేవాడికి ఏ మూలా లేదు. వీడు వెంటనే అప్పట్లో అటకలుండేవండి పైన, అటక మీదికి వెళ్ళిపోయాడు. ఊరిలో ఉండేటువంటి వాళ్ళంతా వచ్చారు. చూస్తే వండిన పదార్థాలున్నాయి, దొంగలు లేరు. ఏమే ముసలిదానా, మా ఇంట్లో పీకల దాకా తిన్నావు కదా, ఇవన్నీ ఎందుకు వండావని అడిగారు. నేనొండలేదే అమ్మా, దొంగలుండారు అని చెప్పింది ఆవిడ. ఇదేమిటమ్మా చోద్యము, దొంగలు ఎక్కడైనా దోచుకుపోతారు కానీ వంటలు వండుతారా? ఏమైనా ఈ పాపము పుణ్యము అంతా పైనుండేటువంటి నారాయణుడికే తెలియాలన్నది. ఈ నారాయణ అనేవాడు పైనున్నాడు కదా, ఏమిటి కింద ఇంకా నలుగురున్నారు కదా, ఈవిడ నన్నే అంటోంది అని చెప్పి వాడనుకున్నాడు. సరే ఇంకెవరైనా అంటే చూద్దాంలే అనుకున్నాడు. వెంటనే ఇంకొక ఆవిడొచ్చి, దొంగలు దోచుకుని పోతారు కానీ ఇలా వంటలు వండుతారా, ఏది ఏమైనా ఈ పాపము పుణ్యము పైనుండేటువంటి నారాయణుడికే తెలియాలన్నది. వెంటనే వీడు పైనుంచి దూకి, ఏమమ్మా నారాయణ నారాయణ అని చెప్పి నా పేరే చెబుతున్నావే, ఆమూల కొల్లేడా ఆమూల కొల్లేడా ఆమూల కొల్లేడా ఆమూల కొల్లేడా అని అందరినీ పట్టించేశాడండి. ఇలా తెలివితేటలు లేకపోవడం వల్ల అందరూ దొరికిపోయారు. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.